హాయ్ అండి అందరికీ. నైటు మనకు అన్నం మిగిలిపోతుంది కదా అండి, అన్నం పొద్దున ఇట్లా వడియాలు వేసుకోవచ్చండి. ఎండాకాలం కదా, ఇప్పుడు అన్నం మిగిలితే వడియాలు వేసుకోవచ్చు. లేదా అప్పుడప్పుడు అన్నం ఉడికించుకొని మెత్తగా కూడా వేసుకోవచ్చు. లేదా బియ్యం నైట్కు నానబెట్టి పొద్దున దోశపిండిలాగా రుబ్బుకొని మొత్తం మెత్తగా కూడా ఉడకబెట్టి పిండి వేసుకోవచ్చండి. అయితే నేను ఆల్రెడీ ఇది రుబ్బి మిక్సీలో అన్నము, ఉప్పు, జీలకర్ర, ఓమా వేసి మిక్సీ పట్టి రుబ్బి వడియాలు వేసేటప్పుడు గుర్తుకొచ్చిందండి నాకు, ఈ వీడియో తీసి పెడితే బాగుండు అని అప్పుడు గుర్తుకొచ్చింది. ఆ ముందు ప్రాసెస్ అంతా లేకుండా అయిపోయింది. ఓన్లీ వేసేది మాత్రమే వడియాలు వీడియో తీశాను. చూడండి, ఒక చేయితోటే ఎలా వేస్తున్నాను. ఆయిల్ ప్యాకెట్ ఉంటుంది కదండి, దానికి హోల్ చేసుకొని అండ్లకి వేసుకొని ఇలా ఒత్తుకోవడమే. చూడండి, ఒక చేయితో వీడియో తీస్తూ ఒక చేయితోని ఒత్తుతున్నాను వడియాలు. చాలా ఈజీ అండి. అయితే నేను మామూలుగా వైట్గానే వేసుకుంటాను. ఒక్కొక్కరు కలర్ఫుల్గా ఇష్టపడతారు కదా, అందుకోసం ఫుడ్ కలర్స్ కూడా వాడుకుంటారు కొంతమంది. నేనైతే ఫుడ్ కలర్ ఏమీ లేదు. ఇప్పుడు ఈ వడియాలు ఎల్లో ఉన్నాయి అనుకుంటున్నారు కదా, అయితే నేను కొంచెం మిక్సీ పట్టేటప్పుడే అందులో కొంచెం పసుపు వేసానండి, కొంచెం కలర్గా ఉండాలని, కొంచెం ఎల్లో కలర్లో ఉండాలని అలా పసుపు వేసాను. వద్దనుకుంటే వైట్గా కూడా చేసుకోవచ్చు. మాకు ఎక్కువ ఎండ ఉండదండి, ముందు బాగా వేసుకునే వాళ్ళం వడియాలు. ఇప్పుడు అన్నీ ముందర రేకులు వేసినాము, ఎక్కువ ఎండ ఉండదు, అందుకోసం వడియాలు ఎక్కువ వేసుకోము. ఎప్పుడైనా ఒకసారి ఎండాకాలంలో ఇలా అన్నం మిగిలినప్పుడు అది వేస్ట్ కాకోకుండా మనకు వర్షాకాలంలో పప్పుచారులలో అప్పుడప్పుడు అట్లా వేపుకోవడానికి పనికొస్తాయని ఇలా వడియాలు వేసుకుంటుంటాను. వేస్ట్ చేయొద్దు కదా అండి, కష్టపడి సంపాదించుకొని తినడానికే కదా, వేస్ట్గా ఎందుకు పడేయాలి. అందుకోసమని ఇలా ప్రిపేర్ చేసుకున్నాం అనుకోండి, మనకు నష్టము జరగదు, మళ్ళీ తినడానికి కూడా బయట కొనుక్కోకుండా పప్పుచారులలో అప్పుడప్పుడు ఇలా వేసుకొని తినడానికి కూడా మంచిగా ఉంటాయి కదా, టేస్టీగా మన చేతులతో చేసుకున్నవి. అందుకోసమని ఇలా వడియాలు వేసుకుంటాను అన్నం మిగిలితే. కవర్ ఉంటాయి కదండి, కవర్ మీద ఇలా వేసేసుకోవాలి.
మనం ఏమన్నా బట్టలు కొన్నప్పుడు అలా వస్తాయి కదా కవర్లు, వాటి మీద వేసుకున్నాం అనుకోండి, ఇంకా సాయంత్రం ఉట్టిగా తిప్పి తీసి తిప్పి రిటర్న్ ఎండబెట్టుకుంటే సరిపోతుంది. ఎండ లేకున్నా కూడా కొద్దిసేపు ఇలా కొంచెం ఎండ ఉన్న కాడ పెట్టుకొని తర్వాత నైట్కి ఉల్టా చేసేసి ఫ్యాన్ కింద పెట్టుకున్నాం అనుకోండి, పొద్దున వరకు 90% ఎండిపోతాయి. మళ్ళీ కొద్దిసేపు ఆఫ్టర్నూన్ వరకు మళ్ళీ ఎండలో కొంచెం ఎండ తగిలినా సరే ఆ ఎండలో పెట్టుకున్నామంటే అయిపోతుంది, ఇంకా ఎండిపోతాయి. స్టోర్ చేసి పెట్టుకుంటే సంవత్సరం నిలువ ఉంటాయి. సంవత్సరం ఏందండి, 2 సంవత్సరాలు అయినా కూడా ఉంటాయి, ఏం పాడుగావు, మంచిగా ఉంటాయి. కానీ పిండితో చేసిన వాటికంటే కూడా అన్నంతో చేసినవే చాలా టేస్టీగా ఉంటాయండి. మనం బట్టలు అవి కొన్నప్పుడు కవర్స్ ఉంటాయి కదా, దాని మీద ఇలా వేసేసుకోవాలి. క్లాత్ మీద కూడా వేసుకోవచ్చు, కాటన్ క్లాత్ అలాగా పాలిస్టర్ ఇట్లా. కాకపోతే దాని మీద వాటర్ జల్లి మళ్ళీ తీసుకోవాలి ఈవినింగ్. దీని మీద అయితే వాటర్ జల్లే అవసరం ఉండదు, ఉట్టిగానే తీసేసుకోవచ్చు. చేతితోటి తీస్తే ఉట్టిగానే ఊడొచ్చేస్తాయి, ఒకటొకటి తీసేసుకోవచ్చు. ఇది ఈజీ ప్రాసెస్. అదైతే కొంచెం కష్టము, మళ్ళీ తడి జల్లితే నానిపోతాయి, మళ్ళీ ఆరడానికి కూడా ఎండడానికి కూడా ఎక్కువ టైం పడుతుంది. ఇవైతే అలాగేముండదు, ఈవినింగ్ వరకే 50%కి ఎక్కువనే ఎండిపోతాయండి. నైట్ ఫ్యాన్ గాలికి ఇంకా 90% ఎండిపోతాయి. కొద్దిసేపు ఎండలో పెట్టుకుంటే నెక్స్ట్ డే సరిపోతుంది. చూడండి, ఎండ లేక నేను కొంచెం వేరే సైడు ఎండ పోతున్న కొద్దీ రేకుల నీడ వస్తే బకెట్లు బోర్లించి దాని మీద అట్ట మీద కవర్ మీద పెట్టి వడియాలు వేసుకున్నాను చూడండి. అక్కడ పెట్టాను, కొంచెం ఎండ తగులుతుంది అక్కడ, అందుకోసం అక్కడ ఎండబెట్టుకున్నాను. ఓపిక ఉండాలా కానీ ఏదైనా మన చేతులతో మనం చేసుకున్నవి, మన చేతులతో మనం పండించుకున్నవి అలా చేసుకొని తింటేనే ఎక్కువ రోగాలు రాకుండా ఉంటాయి. మళ్ళీ మన చేతులతో చేసుకున్నవి ఏ కెమికల్ లేకుండా శుభ్రంగా చేసుకుంటాం కదా, టేస్టీగా కూడా ఉంటాయి, హెల్త్కి కూడా మంచిది. ఆ తృప్తి, సంతోషం, హ్యాపీనెస్సే వేరుంటుందండి. చూడండి ఎండిపోయాయి. ఆ ఎల్లో ఉన్నాయి పసుపేసి చేసిన వడియాలండి. ఆ వైట్గా ఉన్నవేమో పోయిన సంవత్సరం నేను చేసుకున్నానండి. ఇవి కొన్ని ఉన్నాయి, ఇవే లాస్ట్ అయిపోయాయి. అప్పుడప్పుడు ఎంచుకునే వాళ్ళము, అయిపోయినాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చూడండి ఆ వైట్వి, మీకు చూపిద్దామని చూపిస్తున్నాను. పోయిన సంవత్సరం అలా వైట్గా వేసాను, ఇప్పుడు మాత్రం మొన్న కొంచెం వేసాను. నెక్స్ట్ డేనే సగం ఎంపుకొని తినేసినామండి. కొన్ని ఉన్నాయి ఇంకా ఎల్లో కలర్వి, అవన్నీ ఇప్పుడు వేసేస్తున్నాను. వైట్వి కొన్ని, ఇవి కొన్ని. టమోటా రసం, అన్నం ఇవి దాంట్లో నంచుకోవడానికి బాగుంటాయి కదా అంచుకు, అందుకోసమనే ఏంపుతున్నాను ఇప్పుడు. ఇంకా చాలా ఈజీ అండి, చేసుకుంటేనే మన చేతులతోటి మనం చేసుకొని తింటే ఆ తృప్తే వేరుంటుంది. ఏదైనా పండించుకొని తీసుకొని తింటే ఆ తృప్తే వేరుంటుంది. కొన్న వాటిలలో ఆ టేస్ట్ ఉండదు, ఆ నీట్నెస్ ఉండదు, కెమికల్స్ ఉంటాయి. ఎట్లా చేస్తారో వాళ్ళు, ఎలా తయారు చేస్తారో కూడా తెలియదు కదా బయట. కొన్ని కాకపోయినా కొన్ని అయినా మన చేతులతో మనమే చేసుకుంటే, ఇంట్లో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుంది కదా. చాలా వరకు బయట నేను ఏం కొననండి, ఎక్కువ శాతం ఇంట్లోనే చేసుకుంటాం మేము. అన్నీ మేము ఇంటి తిండే తింటామండి, బయట తినము. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవడమేనండి. రెడీమేడ్ తెచ్చుకోకుండా ఇలా చేసి పెట్టుకున్నామనుకో, అప్పుడప్పుడు పప్పు చారులలో, రసంలో, వాటిలో వీటిలో బాగుంటాయి. ఒక చేయితో వీడియో తీస్తూ ఒక చేయితోటి అలా చేస్తుంటే రెండు మూడు కింద పడిపోయాయండి. చూడండి, వైట్వేమో ఇలాగ వచ్చాయి. చూడండి, ఎంపాను మొత్తం. పసుపు వేసినవేమో ఎల్లో కలర్లో ఉన్నాయి, పోయిన సంవత్సరం చేసినవి అవి వైట్ కలర్లో ఉన్నాయి చూడండి. రైస్, టమోటా చారు, అందులోకి అంచుకు వడియాలు. Thanks for watching.